చేశారు కదా
అవును, అది ఇప్పుడు ఆ కేసు ఇప్పుడు పట్టాలు ఎక్కింది. ఇన్నాళ్ళు స్తబ్దతగా ఉంది, నిన్నటితో పట్టాలు ఎక్కింది. త్వరలో దానికి ఒక పరిష్కారం వస్తుంది. ఇది పాల్ గారి వెనక ఎవరున్నారు, ఎవరు చెప్పారు, ఎందుకు చేశారు అనేది త్వరలో డెఫినెట్ గా తేలుతుంది.
సార్. సునీల్ కుమార్ తో పాటు అప్పుడు ప్రైవేట్ వ్యక్తులు కూడా టార్చర్ చేశారు కదా సార్. వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
సునీల్ కుమార్కి సునీల్ కుమార్కి కొందరు అనుచరులు ఉన్నారు, కలెక్షన్ ఏజెంట్స్ ఉన్నారు.
వాళ్ళు కొంతమంది టీడీపీలో ఉన్నారు కదా
ఆ కలెక్షన్ ఏజెంట్స్ వాళ్ళని వాళ్ళ పర్సనల్ స్టాఫ్ని మెయిన్ గా వాడాడు. డైరెక్ట్ గా డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళని వాడితే ఇబ్బంది అని చెప్పి అతను అతని కలెక్షన్ ఏజెంట్స్ ని, అతని పర్సనల్ స్టాఫ్ ని వాడాడు. అన్ని బయటకు వస్తాయి.
సార్. కొంతమంది గౌరీ శంకర్ అలా టీడీపీలో ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
పేర్లు నాకు తెలీదు. నిన్న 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 ఏదో సోషల్ మీడియాలో చూసా కొన్ని పేర్లు. మరి అది ఎంతవరకు వాళ్ళు ఉన్నారు అనేది అది పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో తేలాలి. బట్ అంతా స్పష్టంగా రిమాండ్ రిపోర్ట్ లో ఉంది కదా. నేను నేను కూడా ఆ డాక్టర్లు సాక్ష్యాలు చెప్పినట్టు నిన్న రిమాండ్ రిపోర్ట్ లో ఉంది, నేను ఆహాకారాలు చేసినట్టు రిపోర్ట్లో ఉంది, ముఖానికి కర్చీపులు కట్టుకుని వీళ్ళు ఎదురుగుండానే పైకి వెళ్ళినట్టు ఉంది.
సార్ విచారణ
సో అన్నీ కూడా వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు చాలా వరకు కూడా అయిపోయినట్టుగానే అందులో నిన్న రిమాండ్ రిపోర్ట్లో చూసాం. సో అంతా క్రిస్టల్ క్లియర్. అప్పుడు నేను ఏదైతే చెప్పానో అంతా కూడా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళ సాక్ష్యాధారాల ద్వారానే సాక్ష్యాధారాల ద్వారానే తెలిసింది. సో డెఫినెట్గా నిన్న నేను డిమాండ్ చేసింది సునీల్ కుమార్ విదేశాలకు వెళ్లకుండా ఉండాలని, ఎందుకంటే అతనికి దుబాయ్లో వ్యాపారాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు.
ఇదో
సో కాబట్టి గతంలో హైదరాబాద్లో ఒక ఆయన మరి టెలిఫోన్ ట్యాపింగ్లో అక్కడ గ్రీన్ కార్డ్ తీసుకోవడం జరిగింది. అతని పాస్పోర్ట్ చూస్తే గత నాలుగైదు సంవత్సరాల్లో ఎవరూ కూడా ఇండియన్ అంబాసిడర్ కూడా, ఇది ఇండియాలో ఉన్న అమెరికన్ అంబాసిడర్ కూడా అన్నిసార్లు అమెరికా వెళ్ళి ఉండడు. అన్నిసార్లు అతను వెళ్ళినట్టు అతను పాస్పోర్ట్ వెరిఫై చేస్తే తెలుస్తుంది. సో అన్ని బయటకు వస్తాయి త్వరలో.
సార్ విచారణ
నిన్నటి సంఘటనలు అన్ని చూసిన తర్వాత ట్రాక్ ఎక్కింది, డెఫినెట్ గా న్యాయం జరుగుతుంది అన్న దాంట్లో. అలా నిన్న చూసాం కదా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా వేరే ఇష్యూలో సునీల్ కుమార్ సర్టిఫికేట్ మీద కూడా నాకు డౌట్. అతను ఎస్సీ సర్టిఫికేట్ తోనే వచ్చాడు, కానీ అతను ఓపెన్ కన్ఫెషన్ లోనే ఉంది, ఓ బ్రిటిష్ వాడా మాకు చర్చి ఇచ్చితివి అని కూడా అతను క్లియర్ గా చెప్పడం జరిగింది. మరి అది కూడా మరి బయటికి రావాలి, చూడాలి.
ఇప్పుడు అరెస్ట్ అధికారి.
అందులో డెఫినెట్ గా సునీల్ కుమార్ ఇన్వాల్వ్డ్, ఇంకా రామాంజనేయులు గారు ఇన్వాల్వ్డ్ అని నా దాంట్లోనే చెప్పా. చూడాలి.